Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో బంగాళదుంపతో క్రిస్పీగా టేస్టీగా స్నాక్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్స్ చేయాలి అని అనిపించినప్పుడు, టైం లేనప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి ఈ స్నాక్స్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ బంగాళదుంపల్ని తీసుకొని పైన పొట్టు తీసేసి రౌండ్గా ఇలా ముక్కలుగా కట్ చేసి ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. మరీ సన్నగా కాకుండా కాస్త మందంగా ఈ ఆలు పీసెస్ని కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇందులోనికి మంచి క్రిస్పీనెస్ రావడం కోసం ఒక రెండు స్పూన్ల బియ్య పిండిని, అలాగే ధనియాల పొడి, మిరియాల పొడి, గరం మసాలా, తగినంత సాల్ట్, తగినంత కారం కూడా వేసుకొని వాటర్ కూడా వేసుకొని పిండినంతా కూడా ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మరి పల్చగా కాకుండా కాస్త తిక్కుగా ఈ పేస్ట్ని ఇలా ఈ పిండిని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ బ్రెడ్ క్రమ్స్ని కూడా ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. బ్రెడ్ని గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఆలు పీసెస్ని తీసుకొని, కట్ చేసుకున్న ఆలూని తీసుకొని ఈ శనగపిండిలో డిప్ చేసుకొని బ్రెడ్ క్రమ్స్లో కోట్ చేసేసుకొని వేడి వేడి ఆయిల్లోనికి వేసేసుకోవాలి. ఆయిల్లో సరిపడినన్ని వేసేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా తిప్పుకుంటూ లోపల ఆలు కూడా బాగా మెత్తగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. మిగతా అన్నింటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసి తీసేసుకున్నామంటే ఐదు నిమిషాల్లో స్నాక్స్ రెడీ అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఆలుతో చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మరి వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.